కుప్పం పట్టణంలో భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు బీజేపీ నాయకులు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ 74వ జన్మదిన వేడుకలను కుప్పం పట్టణంలో నియోజకవర్గ బీజేపీ అసెంబ్లీ అధ్యక్షులు డాక్టర్ శివశంకర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా పట్టణంలోని తిరుపతి గంగమ్మ దేవాలయంలో ప్రధానమంత్రి పేరుపై ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పట్టణంలోని బస్టాండ్ కూడలిలో కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టడంతో పాటు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
అరే, మేమంతా వస్తామా? మమ్మల్ని కొంచెం జర జర తీయండి.
ఏమన్నా ఈ క్లారిటీనా?
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై బీజేపీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ జీ జిందాబాద్, నరేంద్ర మోదీ జీ జిందాబాద్, నరేంద్ర మోదీ జీ జిందాబాద్, నరేంద్ర మోదీ జీ జిందాబాద్.
నమస్కారం. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో నరేంద్ర మోడీ గారి జన్మదిన 74వ సంవత్సర జన్మదిన వేడుకలను ఈరోజు Kuppam assembly incharge doctor G Shivashankar గారి ఆదేశాల మేరకు వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఎన్డీఏ కూటమి తరపున మేము అంగరంగ వైభోగంగా అన్నదానం కానీ పటాసులు అంటించడం కానీ కార్యక్రమం విజయవంతంగా జరిపించినాము. ఆయన ఆరోగ్యంగా ఉండాలని, భారతదేశానికి అఖండంగా ఎంతో కృషి చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా కుప్పంలో వెలుచున్నటువంటి తిరుపతి గంగమ్మ దేవస్థానంలో నరేంద్ర మోడీ గారి పేరు మీదుగా అర్చన కూడా చేయించడం జరిగింది. ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ కుప్పం నియోజకవర్గ తరఫున తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై శ్రీరామ్.
ఈరోజు చాలా సంతోషం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, జనాభాలో మొదటి స్థానంలో ఉన్నటువంటి ఈ సువిశాల భారతదేశానికి మూడవసారి ప్రధానమంత్రిగా చాలా సమర్థవంతంగా పరిపాలన చేస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు నరేంద్ర మోడీ గారి 74వ బర్త్డే అంటే నాకు వ్యక్తిగతంగా చాలా గుర్తు ఏమిటంటే, నాకంటే నరేంద్ర మోడీ గారు ఒక సంవత్సరం పెద్ద ఆయన, మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కంటే ఒక సంవత్సరం చిన్న ఆయన. సో మధ్యలో చాలా బ్రహ్మాండంగా ఈరోజు సూర్యచంద్రులాగా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ప్రధానమంత్రిగా, ఈ కాంబినేషన్లో భారతదేశం ప్రపంచంలోనే అతి భారతదేశం 2047 అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన 100 సంవత్సరాల్లో ప్రపంచ దేశాల్లో మూడవ అతిపెద్ద శక్తివంతమైన దేశంగా ఎదగాలని ఇద్దరు అభిప్రాయము, ఇద్దరు యొక్క ఆలోచన మనందరి యొక్క బాధ్యతగా తీసుకుంటున్నాం. ఎందుకంటే భారతదేశానికి ఉన్నటువంటి వనరులు, అటు ప్రకృతి వనరులు కానీ అదేవిధంగా మానవ వనరులు కానీ అమోఘమైన శక్తి. ఈ రెండింటిని అనుసంధానం చేస్తే భారతదేశానికి తిరుగులేదు ప్రపంచంలో. వీళ్ళిద్దరూ నాయకత్వంలో ముఖ్యంగా ప్రధానమంత్రిగా ఉన్నట్టు నరేంద్ర మోడీ గారు ఎంతో శక్తివంతంగా తన వ్యక్తిగత జీవితాన్ని కూడా లెక్క చేయకుండా దేశం కోసం పనిచేస్తూ భారతదేశాన్ని అగ్ర దేశాల్లో నిలబెట్టాలనే ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి వారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా సంతోషంగా ఉంటూ ఈ భారతదేశానికి ఇంకా కూడా ఎక్కువ సేవ చేయాలని, మన అందరికి కూడా ఆయన యొక్క సేవలు, ఆయన యొక్క ఆదర్శంలో మనం ముందుకు పోవాలని ఈరోజు కుప్పం నియోజకవర్గం గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో ఒక ప్రధానమంత్రి గారికి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన ఇక్కడ మన భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరూ, అదేవిధంగా మన జనసేనకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈ ముగ్గురు ఎవరైతే ఈరోజు భారతదేశంలో మన రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో శరవేగంతో అభివృద్ధిలో పోతున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ వచ్చేసిన నాయకులందరూ కూడా బ్రహ్మాండంగా ఈరోజు మన మోడీ గారి జన్మదిన వేడుకలు, నాకు తెలిసి ముందు ఎప్పుడు కూడా మోడీ గారి జన్మదిన వేడుకలు కుప్పంలో జరిపినామా లేదు నాకు ఐడియా లేదు, కానీ ఈసారి చేశాం. ఇంకా కూడా పెద్ద ఎత్తున జరుపుకోవాల్సింది, తప్పకుండా ఇంకా కూడా పెద్ద ఎత్తున జరుపుకుంటామని చెప్పి తెలియజేస్తూ దీన్ని ఆర్గనైజ్ చేసిన మిత్రులందరూ కూడా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ అందరికీ నా యొక్క నమస్కారాలు. Thank you very much.
నమస్కారం. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో నరేంద్ర మోడీ గారి జన్మదిన 74వ సంవత్సర జన్మదిన వేడుకలను ఈరోజు Kuppam assembly incharge doctor G Shivashankar అన్న గారి ఆదేశాల మేరకు వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఎన్డీఏ కూటమి తరపున మేము అంగరంగ వైభోగంగా అన్నదానం కానీ పటాసులు అంటించడం కానీ కార్యక్రమం విజయవంతంగా జరిపించినాము. ఆయన ఆరోగ్యంగా ఉండాలని, భారతదేశానికి అఖండంగా ఎంతో కృషి చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా కుప్పంలో వెలుచున్నటువంటి తిరుపతి గంగమ్మ దేవస్థానంలో నరేంద్ర మోడీ గారి పేరు మీదుగా అర్చన కూడా చేయించడం జరిగింది. ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ కుప్పం నియోజకవర్గ తరపున తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై శ్రీరామ్.
భారత్ మాతాకి జై. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన భారతదేశ ప్రధానమంత్రి ప్రియతమ నరేంద్ర మోడీ గారు 74వ సంవత్సరానికి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కుప్పంలో భారతీయ జనతా పార్టీ తరఫున మేము కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ తిరుపతి గంగమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేయిస్తూ బాణసంచారాలతో ఒక 500 1000 మంది వరకు అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అక్కడ అటు బస్టాండ్ ఆవరణంలో కేక్ కటింగ్ చేసి కూటమి తరపున మేము కూడా అందరినీ ఆహ్వానించి నరేంద్ర మోడీ గారికి ఘనంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
ఈరోజు చాలా సంతోషం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, జనాభాలో మొదటి స్థానంలో ఉన్నటువంటి ఈ సువిశాల భారతదేశానికి మూడవసారి ప్రధానమంత్రిగా చాలా సమర్థవంతంగా పరిపాలన చేస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు నరేంద్ర మోడీ గారి 74వ బర్త్డే అంటే నాకు వ్యక్తిగతంగా చాలా గుర్తు ఏమిటంటే, నాకంటే నరేంద్ర మోడీ గారు ఒక సంవత్సరం పెద్ద ఆయన, మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కంటే ఒక సంవత్సరం చిన్న ఆయన. సో మధ్యలో చాలా బ్రహ్మాండంగా ఈరోజు సూర్యచంద్రులాగా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ప్రధానమంత్రిగా, ఈ కాంబినేషన్లో భారతదేశం ప్రపంచంలోనే అతి భారతదేశం 2047 అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన 100 సంవత్సరాల్లో ప్రపంచ దేశాల్లో మూడవ అతిపెద్ద శక్తివంతమైన దేశంగా ఎదగాలని ఇద్దరు అభిప్రాయము, ఇద్దరు యొక్క ఆలోచన మనందరి యొక్క బాధ్యతగా తీసుకుంటున్నాం. ఎందుకంటే భారతదేశానికి ఉన్నటువంటి వనరులు, అటు ప్రకృతి వనరులు కానీ అదేవిధంగా మానవ వనరులు కానీ అమోఘమైన శక్తి. ఈ రెండింటిని అనుసంధానం చేస్తే భారతదేశానికి తిరుగులేదు ప్రపంచంలో. వీళ్ళిద్దరూ నాయకత్వంలో ముఖ్యంగా ప్రధానమంత్రిగా ఉన్నట్టు నరేంద్ర మోడీ గారు ఎంతో శక్తివంతంగా తన వ్యక్తిగత జీవితాన్ని కూడా లెక్క చేయకుండా దేశం కోసం పనిచేస్తూ భారతదేశాన్ని అగ్ర దేశాల్లో నిలబెట్టాలనే ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి వారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా సంతోషంగా ఉంటూ ఈ భారతదేశానికి ఇంకా కూడా ఎక్కువ సేవ చేయాలని, మన అందరికి కూడా ఆయన యొక్క సేవలు, ఆయన యొక్క ఆదర్శంలో మనం ముందుకు పోవాలని ఈరోజు కుప్పం నియోజకవర్గం గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు కుప్పం నియోజకవర్గంలో ఒక ప్రధానమంత్రి గారికి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన ఇక్కడ మన భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరూ, అదేవిధంగా మన జనసేనకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈ ముగ్గురు ఎవరైతే ఈరోజు భారతదేశంలో మన రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో శరవేగంతో అభివృద్ధిలో పోతున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ వచ్చేసిన నాయకులందరూ కూడా బ్రహ్మాండంగా ఈరోజు మన మోడీ గారి జన్మదిన వేడుకలు, నాకు తెలిసి ముందు ఎప్పుడు కూడా మోడీ గారి జన్మదిన వేడుకలు కుప్పంలో జరిపినామా లేదు నాకు ఐడియా లేదు, కానీ ఈసారి చేశాం. ఇంకా కూడా పెద్ద ఎత్తున జరుపుకోవాల్సింది, తప్పకుండా ఇంకా కూడా పెద్ద ఎత్తున జరుపుకుంటామని చెప్పి తెలియజేస్తూ దీన్ని ఆర్గనైజ్ చేసిన మిత్రులందరూ కూడా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ అందరికీ నా యొక్క నమస్కారాలు. Thank you very much.
ఈరోజు మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా మన ఎన్డీఏ తరఫున జనసేన నాయకులు అయితేనేమి, అదేవిధంగా బీజేపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు అందరూ కలిసి ఎంతో గొప్పగా ఈ యొక్క జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. ముఖ్యంగా కుప్పం నియోజకవర్గానికి ఎన్డీఏ తరఫున అభివృద్ధిలో భాగంగా మన బీజేపీ నాయకులందరూ కూడా మోడీ గారిని కలిసి మనకు కావాల్సినటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని మీ ద్వారా కూడా చేయిస్తే చాలా బాగుంటుందని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా మన ఎన్డీఏ తరఫున జనసేన నాయకులు అయితేనేమి, అదేవిధంగా బీజేపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు అందరూ కలిసి ఎంతో గొప్పగా ఈ యొక్క జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. ముఖ్యంగా కుప్పం నియోజకవర్గానికి ఎన్డీఏ తరఫున అభివృద్ధిలో భాగంగా మన బీజేపీ నాయకులందరూ కూడా మోడీ గారిని కలిసి మనకు కావాల్సినటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని మీ ద్వారా కూడా చేయిస్తే చాలా బాగుంటుందని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక నిప్పు గాలి కలిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కలిసి ఈ యొక్క అభివృద్ధి రాష్ట్రాన్ని, దేశాన్ని చేయాలని కోరుతూ ఆయనకు జన్మదిన వేడుకలు తెలియజేస్తున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.